ఒకసారి మీరు వెనక్కి రండి,
దయచేసి అంగన్వాడీని మళ్ళీ మళ్ళీ మీ అందరి ద్వారా రిక్వెస్ట్ చేస్తాను.
వెనక్కి రండి.
11 సమస్యలు పెడితే 10 సమస్యలు పరిష్కారం చేశాం. ఒక జీతం తాలూకా హ్యాండ్ ఓవర్ని ఎన్హాన్స్ చేయడం ఒక్కటే ఆగింది. అది కూడా మీ వ్యతిరేకం కాదు. సమయం వచ్చి సున్నితమైన సమయం కాబట్టి ఒక 2 సంవత్సరాలు 2 నెలలు ఎన్నికలు అయిన తర్వాత తప్పకుండా దాని మీద కూడా నిర్ణయం తీసుకుంటామని విషయాన్ని చెప్పాం. అంతేగాని మేము వ్యతిరేకం కాదు. ఇవాళ ఉదయం చూశాను, తెలంగాణ పెంచితే పెంచుతాను. తెలంగాణకి ఎన్నికలప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి మాట చెప్పారు, నాకు అధికారం ఇస్తే ఇవాళ తెలంగాణలో ఎంత ఇస్తారు దాని మీద 1000 రూపాయలు ఇప్పిస్తా అని చెప్పారు. ఓ 2 నెలల కిందట అప్పటికే తెలంగాణలో 7,500 ఇస్తే చంద్రబాబు నాయుడు అధికారం రాగానే 10,500 చేశాడు. జగన్మోహన్ రాగానే 11,000 చేశాడు. అంతేగాని అక్కడ పెంచినప్పుడు పెంచుతామని లేదు. మరి అలాగే 10,500 11,500 వాళ్ళు 2 సంవత్సరాలకు 10,000 ఇచ్చారు, 2 సంవత్సరాలు 10,000 ఇచ్చారు.
పైనుంచి అలా.
మరి దానికేం చెప్తాం? కాబట్టి పోలికలు అది కాదు. అలాగని ఈ 11,500 రూపాయలుతో వాళ్ళకి సరిపోతుంది, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగవుతాయని అంటే మీ ఆ మాట కూడా అనట్లేదు. వాళ్ళ డిమాండ్ సక్రమంగా ఉండొచ్చు, కానీ సమయం అనేది చూసుకొని దాని ప్రకారం వాళ్ళు చేయాలనేది మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం. ఏదైతే బాలింతలు, ఏదైతే గర్భిణీ ఉన్న గర్భిణీతో ఉన్న వాళ్ళకి వైఎస్ఆర్ కిట్ 5వ తారీఖు నుంచి ఇవ్వాలి కాబట్టి, అలాగే బాలామృతం చేయాలి కాబట్టి దయచేసి దానికి ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తే ప్రభుత్వం ఖర్చులు మీద చేసుకుని వాళ్ళకు అన్ని ఏర్పాటు చేస్తాము. ఏ ఒక్కరిని కూడా ప్రభుత్వం అలసత్వాన్ని ఒప్పుకోము మేము. దయచేసి సౌహృదంతో అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ఆ కిట్లు అందించే ఏర్పాటుని చేయాలి. లేకపోతే ప్రభుత్వం ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేస్తున్న విషయం కూడా మీ ద్వారా తెలియజేస్తున్న, అపార్థం చేసుకోవద్దని చెప్పి హృదయపూర్వకంగా కోరుతున్నాను.